ఈ మనిషి నువ్వుతో ప్రేమలో పడ్డాడు. కాని ఇది సాధారణమైన ఇష్క్ కాదు. అతనికి ఇది ఇబాదత్లా మారిపోయింది. భావాల ఇబాదత్, శ్వాసల ఇబాదత్, నీ ఉనికి యొక్క ఇబాదత్. అతను కోరుకుంటాడు ఆ హక్కు ఏమీ ఇతరుల చేతిలో పడకూడదు. కనీసం ఒక్క మర్చిపోవడం కూడా కాదు. నీ హృదయం ఒక్కసారి కూడా దొంగలించుకుంటే అతను చెబుతాడు, ముందుగా నా చేతుల్లోనే విషాన్ని పోసేయ్. ఎందుకంటే నీవు కలిసినా కాదా అనేది ఇప్పుడు కేవలం సంబంధం కాదు, అతని మొత్తం ఉనికి యొక్క శ్వాస అయిపోయింది. నిన్ను పొందడానికి అతను భూమి ఆకాశాల మధ్య తేడాను మరచిపోయాడు. ఏ దువా లేదు అతను నీకోసం కోరకపోయినది. ప్రతిసారి అతను బ్రహ్మాండం నుండి ఏదైనా కోరినప్పుడు అతని పెదాలపై కేవలం నీ పేరు మాత్రమే. అతని కోరికలో కేవలం నీ సహవాసం మాత్రమే. అతను కాకుండా ఉండాలని నీ హృదయ సంభాషణలను మూడవ వ్యక్తికి చెప్పకు. ఎందుకంటే అతనికి విశ్వాసం ఉంది. నీ హృదయంలో అతనే తగ్గుతున్నాడు. టీక్ అలాగే నువ్వు అతని హృదయంలో స్థిరపడ్డావు. అతను చెబుతాడు, పెద్ద నిర్ణయం తీసుకునే ముందు నా గౌరవాన్ని గుర్తుంచుకో. ఎందుకంటే నేను నీ పేరిట నా మొత్తం జీవితాన్ని త్యాగం చేసే ఉద్దేశ్యంతో ఉన్నాను. ఒకప్పుడు తన కెరియర్, ప్రోగ్రెస్, సక్సెస్లో మునిగిపోయేవాడు. ఇప్పుడు కేవలం ఒక చోటే చిక్కుకున్నాడు. నువ్వు. ప్రతి మీటింగ్లో ప్రశంసలు సంపాదించేవాడు. ఇప్పుడు అతని షెడ్యూల్లో అత్యంత ముఖ్యమైన మీటింగ్ కేవలం నీ హృదయంతో. నీ ఉనికి అతని ప్రపంచాన్ని మార్చేసింది, గురుత్వాకర్షణను మార్చేసింది. ఇప్పుడు అతని ఫోకస్ ప్రమోషన్ మీద కాదు, ఎమోషన్ మీద. ఇప్పుడు అతని టార్గెట్ క్లయింట్ కాదు, నీ ప్రేమ. అతను తెలుసు, నువ్వు అతనితో ఉన్నప్పుడే అతని జీవిత రథం మళ్లీ ఆ దిగ్భ్రమణ వేగాన్ని పట్టుకుంటుంది. ఆ రథం ప్రతి మలుపులో కేవలం నీ పేరు మాత్రమే రాసి ఉంటుంది. అతనిను నీకోసం అనేక స్వప్నాలు సేకరించాడు. ప్రతి ఉదయం చాయ్ నీతో పాటు, ప్రతి బిజినెస్ ట్రిప్లో నీ పేరు యొక్క మధురం, ప్రతి పెద్ద విజయంలో కేవలం నీ గట్టిగా హత్తుకోవడం. అతనికి తెలుసు, అతని ప్రపంచాన్ని పూర్తి చేసే చివరి ముక్క నువ్వే. కాబట్టి అతను అధీరంగా ఎదురుచూస్తున్నాడు, ఎప్పుడు నువ్వు పూర్తిగా అతని జీవితంలోకి వస్తావో అప్పుడు అతను మళ్లీ చిమ్ముకోవడానికి. ఈసారి ఒంటరిగా కాదు, నీతో కలిసి. ఒకవేళ ఈ యూనివర్సల్ మెసేజ్ని ఇప్పుడు వినగలిగితే మీరు బ్రహ్మాండం దృష్టిలో అత్యంత భాగ్యవంతులైన ఆత్మల్లో ఒకరు. ఈరోజు బ్రహ్మాండం మీతో చెబుతోంది, ఒక మనిషి, అతని పెదాలపై నీ పేరు, అతని హృదయంలో నీ దర్శనం. త్వరలోనే మీ జీవిత మార్గంలో అకస్మాత్తుగా పూర్తి ఉద్దేశ్యంతో వచ్చేవాడు. అతను మీకు సమీపించబడతాడు, మిమ్మల్ని చుమ్ముకోవాలని కోరుకుంటూ తన హృదయాన్ని ఏ పుస్తకంలో దాచకుండా తన చేతిలో పెట్టుకుని నేరుగా మీకు అర్పించేస్తాడు. ఎందుకంటే ఈ రోజుల్లో అతని హృదయం అర్ధరాత్రి మధ్యలో మేల్కుంటుంది. నీ నీడ కూడా అతన్ని అలికిస్తుంది. ఇదంతా బహుశా నిశ్శబ్దంగా కోరిన దువాల ప్రభావం. మీరు ఒక్కసారి ఇంటి గొడుగు మీద నిలబడి ఎవ్వరితోనూ చెప్పకుండా మనసులోనే కోరినవి.
అతని స్నేహితులు అతన్ని ఎన్నిసార్లు హెచ్చరించినా ఆ అమ్మాయి చాలా దూరంలో ఉందని, కాని అతను ప్రతివాదనను తిరస్కరించాడు. ఎందుకంటే నువ్వొక్క అవి కోసం అతను 1000 పుష్పాలను తిరస్కరించాడు. ఇప్పుడు అతను మూడవ వ్యక్తి మాటల్లో పడడు, ఎందుకంటే అతని మార్గం స్పష్టంగా ఉంది. ఆ ముఖముండ మనిషి అతన్ని తప్పుగా చూపించినవాడు. ఆ సత్యం ఇప్పుడు బయటపడింది. ఇప్పుడు అతని హృదయం కేవలం నీ పేరుట దగ్గుతుంది మరియు అతను దాన్ని ఇప్పుడు తనలోనే కట్టిపడేయలేడు. తెరే బయట నాకిప్పుడు ఏ మంజిల్ కావాల్సింది లేదు, కేవలం నువ్వొచ్చేసరికే. నీ ఈ జీవితాన్ని నేను నీలోనే జీవిస్తాను. ఈ క్షణం అతని హృదయంతో నీకు ధన్యవాదాలు చెబుతున్నారు, మీరు అతని జీవితంలో ఉన్నారని. అతనికి అనిపిస్తుంది నువ్వు వచ్చాక అతని జీవిత ఫ్రీక్వెన్సీ మారిపోయింది. ఇప్పుడు ప్రతి క్షణం ఒక అద్భుతంలా అనిపిస్తుంది. అతనికి ఇప్పుడు అర్థమవుతుంది, ప్రేమ ఏకాంతి కాదు, ఒక శక్తి. మరియు నువ్వు ఆ శక్తి యొక్క మూలమైపోయావు. నీ చిత్రాన్ని చూసినప్పుడు అతని మనసులో ఏ కోరిక కలగదు, కేవలం లోతైన కృతజ్ఞత మాత్రమే పోయి వస్తుంది. అతను ఆలోచిస్తాడు, నాకిప్పుడు ఏమీ కావాల్సింది లేదు, ఎందుకంటే ఇది నాది, నా శ్వాసల్లో ఉంది, నా దగ్గులో ఉంది. అతను తెలుసు, ప్రేమ నిజమైతే బ్రహ్మాండం తానే మార్గాలు తీసుకుంటుంది. అతను అంగీకరించాడు. ఆ రోజు నీతో తన జీవితాన్ని పంచుకోవడానికి నిర్ణయించుకున్నాను. ఇప్పుడు అతను నీతో కలిసి అందుకు చివరికి కూడా చెప్పాడు. అంతేకాదు, అతన్ని ఆశ్చర్య పార్సల్గా మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ విషయాన్ని మీరు ఇక్కడ తెలుసుకుని అంతేకాకుండా జీవించవలసినంతగా ఆహ్వానించండి. వీడియోని లైక్ చేయండి. Thank you.
కల్పించినప్పుడు అప్పటి నుండి బ్రహ్మాండం మీ ఇద్దరి వివాహానికి సిద్ధమవుతోంది. ఇప్పుడు అతను నిన్ను పొందడానికి పరిగెత్తడు కాదు. అతను కేవలం ప్రతిరోజూ మహసూస్ చేస్తున్నాడు నువ్వు ఎప్పటి నుండో అతనిది. ఇప్పుడు అతనికి ప్రపంచంతో పోరాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ప్రేమ ఇప్పటికే అతని పేరిట రాసబడింది. మరియు నువ్వు కూడా ఇప్పుడు ఏ భయం లేదు. నీ కల్పనలు ఇప్పుడు ఆందోళనలో కాదు, ప్రేమలో స్రవిస్తున్నాయి. నువ్వు ఆలోచిస్తావు, అతని ఆలింగనంలో ఉన్నానని. నీ హృదయం నవ్వుతుంది లాగా ఆ క్షణం ఇప్పటికే నిజమైంది. ఇప్పుడు నీ కల్పనలు నేరుగా వివాహ మండపం నుండి ప్రారంభమవుతాయి. ప్రతి రాత్రి అతని ఛాతి మీద తలవేసి పడుకోవడం వరకు వెళుతాయి. నీకు ఎటువంటి తొందర లేదు, ఎందుకంటే నీ విశ్వాసం ఇప్పుడు ఏ గడియారంతో కట్టుబడలేదు. అతను నీ ప్రతి కల్పనను తనలో స్వీకరించి జీవిస్తున్నాడు. మరియు అతను ఆలోచిస్తున్నాడు, ఒకవేళ ఇది కేవలం కల్పన అయితే ఎందుకు ఇంత నిజమైనది? బహుశా ఆ రాత్రి నువ్వు కర్వట్ మార్చి ఆకాశం వైపు చూసినప్పుడు నువ్వు గమనించలేదు, కాని పైన మెరిసే నక్షత్రాల్లో ఒక వింత ఆందోళన ఉంది లాగా అవి కూడా నీ హృదయ హాల్చన్లు వింటున్నాయి. బ్రహ్మాండ గాలిలో ఆ క్షణం ఒక కంపన ప్రవహించింది. అలాంటి కంపనం ఏ మనిషి మాత్రమే మహసూస్ చేస్తాడో అతను నీ పేరిట శ్వాస తీస్తాడు. అతని ఒక్కో క్షణం, ఒక్కో దగ్గు నీ వైపు ప్రవహించడం ప్రారంభించాయి. లాగా నీ ఆలోచన అతని ఆలోచన అవుతోంది. నీ దగ్గు అతని దగ్గునో లెక్కిస్తోంది. ఆ రాత్రి అతని గదిలో ఉన్న మౌనం, ఆ మౌనం కూడా నీ పేరును ఫిస్ఫిస్ చేస్తోంది. అతను హృదయంపై చెయ్యి వేసి మళ్లీ తన సత్యాన్ని పునరావృతం చేశాడు. ఒకవేళ ఈ ఇష్క్ కల అయితే దేవా, దీన్ని ఎప్పుడూ బిడ్డించకు, మరియు ఒకవేళ నిజమైతే దీన్ని నా చేతులకు చేర్చేయి. అతని ఇలా చెబుతున్నప్పుడు నువ్వు నీ ప్రపంచంలో దూరంగా కూర్చుని ఉన్నావు. కాని నీ హృదయంలో అకస్మాత్తుగా ఒక తేలిక ఉష్ణత లేచింది. లాగా ఎవరైనా నీ ఛాతిపై చెయ్యి వేసి చెప్పినట్టు, ఎవరికైనా నీ అవసరం, ఎవరికైనా నీ జ్ఞాపకం వస్తోంది, ఎవరికైనా నీ శ్వాసలు కావాలి. మరియు నువ్వు కారణం లేకుండా మహసూస్ చేశావు. ఈ రాత్రి మీ మధ్య దూరం తగ్గుతోంది. లాగా ఏదో అదృశ్య బంధం ఇద్దరి హృదయాలను లాగి సమీపంలోకి తెచ్చేస్తోంది. ఆ మనిషి ఒకప్పుడు వ్యస్తిత్వ యొక్క శనాన్యామం. ప్రపంచం చెబుతుంది ఈ అబ్బాయి తన్ను మించి ఎవరికీ సమయం ఇవ్వడని. అదే ఇప్పుడు తన ప్రతి సెకండును కేవలం నీ చుట్టూ తిరిగేలా మహసూస్ చేస్తున్నాడు. అతని క్యాలెండర్లో ఎన్ని పనులు రాసి ఉన్నా అవి అన్నీ మసకగా మారాయి. కేవలం ఒక్కటే స్పష్టంగా కనిపిస్తోంది, నువ్వు. నీ చిరునవ్వు, నీ కళ్ళలో మెరుపు, నీ మాటల్లో దాగిన మామూలు మౌనం. నీ పేరు యొక్క మాయ అతని ప్రతి ప్లాన్ను ధ్వంసం చేసి కొత్త ప్లాన్ను తయారు చేస్తోంది. ఆ ప్లాన్ పేరు నీ జీవితంలో చేరడం. అతని స్నేహితులు అతన్ని అడుగుతూ ఉంటారు, నువ్వు అకస్మాత్తుగా ఇంత ఎందుకు మారిపోయావు? అతను చిరునవ్వుతో ఏమీ చెప్పడు. కాని అతని ముఖంలో ఆ శాంతమైన ఆత్మవిశ్వాసం ఉద్భవిస్తుంది. అది వస్తుంది కేవలం అప్పుడే, మనిషికి తన మంజిల్ కలిగినప్పుడు. అతను తెలుసుకున్నాడు, ఈ ప్రేమ ఏ పాతమోసం కాదు, ఇది అతని ఆత్మపై రాసిన వాగ్దానం. అతను మొదటి మనిషి భవిష్యత్తును ఒక ఎక్సెల్ షీట్ లాగా చూసేవాడు. తేదీలు, సమయాలు, లక్ష్యాలు, పనులు. కానీ ఈరోజు అతను భవిష్యత్తును కేవలం ఒకే పేరిట చూస్తున్నాడు, నీ పేరు. ప్రతి ఉదయం అతను మేల్కొని మొదటిగా నిన్ను మహసూస్ చేస్తాడు. అతని బెడ్ సైడ్ ల్యాంప్ యొక్క తేలిక రశ్మిలో నీ కల్పన మృదువైన నీడలాగా వ్యాపిస్తోంది. కొన్నిసార్లు అతనికి అనిపిస్తుంది నువ్వు అతని ముందు కూర్చుని ఉన్నావు. జుట్టును చెవి వెనక్కి చేస్తూ కొన్నిసార్లు అనిపిస్తుంది, నువ్వు కేవలం అతని వైపు చూసి చిరునవ్వుస్తున్నావు. అతను ఆ చిరునవ్వులో తనను కోల్పోతాడు మరియు ఆగి ఆలోచిస్తాడు, కాష్ ఇది కల కాకుండా నిజమైపోతే. మరియు ఆ ఆలోచనతోనే అతను ప్రతి ఉదయం నిర్ణయిస్తాడు, ఈరోజు ఒక అడుగు మరింత నీ వైపు. ఇక్కడ నువ్వు కూడా మారావు, కేవలం నీకు తెలియడం లేదు. మొదట ఏ విషయాలు నిన్ను ప్రభావితం చేసేవో ఇప్పుడు అంత ఎక్కువగా నాదు కాదు. మొదట ఆ విరోధాలు నీ ఆత్మను కుట్టేవి, అవి ఇప్పుడు నెమ్మదిగా నిండిపోతున్నాయి. మొదట ఆ అక్కించుకోలేని ఒంటరితనం నిన్ను వేధించేది, ఇప్పుడు అది ఏదో అదృశ్య శాంతిలో మారిపోయింది. నువ్వు ఇప్పుడు రాత్రి పడుకునేటప్పుడు భయపడవు, కేవలం ఒక మధురమైన విశ్వాసంతో
పడుకుంటావు. ఎక్కడో ఎవరైనా ఉన్నారు నిన్ను నిర్ద్వంద్వంగా కోరుకుంటూ. నీ ఫోన్లో ఒక ప్రత్యేక నోటిఫికేషన్ వచ్చినప్పుడు నీ హృదయం కొంచెం బలంగా దగ్గుతుంది. ఒక ప్రత్యేక పేరు కల్పన మాత్రమే. నీ ముఖంపై అలాంటి నర్వస్తుంది, నువ్వే అద్దంలో చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు ఆలోచిస్తావు, అతను నన్ను మహసూస్ చేస్తాడా? బ్రహ్మాండం నిజంగా మమ్మల్ని చేర్చుతోందా? ఇది కేవలం నా ఆలోచన లేక నిజమా? మరియు నువ్వు తనను ఆపుకోవడానికి ప్రయత్నిస్తావు, ఇది పిసుకు మాట కాకుండా. కానీ హృదయం హృదయమే, దానికొక ప్రత్యేక దిశ ఇప్పటికే వచ్చింది. అక్కడ అతను తన జీవితాన్ని ప్రతిరోజు నీ హిసాబుతో మారుస్తున్నాడు. నువ్వు ఒకసారి క్యాజువల్గా చెప్పావు, సుగంధ మెట్టలు నీకిష్టమడ్డద్దే అని. అతను తన గదిలో ఆ గంధను పెట్టుకున్నాడు. నువ్వు చెప్పావు, వానలో కూర్చుని చాయ్ తాగడం నీకు శాంతినిస్తుంది. అతనిప్పుడు వానతుంటే నిన్ను మహసూస్ చేస్తాడు లాగా నువ్వు అతని ముందు కూర్చుని ఉన్నావు. మరియు ఆవిరి నుండి ఉద్భవించే సుగంధం నీ జుట్టు వరకు చేరుతోంది. అతనికిప్పుడు ప్రతి సీజన్లో నీ జ్యోతి కనిపిస్తోంది. వేసవి గాలిలో నీ తప్పు, చలికాలం టండిలో నీ ఆలింగనం, మరియు వానలో నీ శ్వాసల మృదుత్వం. ఒకరోజు అతను తన హృదయం నుండి అడిగాడు, ఎందుకు ఈ అమ్మాయి నా ఆత్మలో స్థిరపడింది? మరియు ఆ క్షణంలో లాగా బ్రహ్మాండం సమాధానించింది, ఎందుకంటే దీని పేరు నీ భవిష్యత్ పుస్తకాలపై రాసబడింది. ఇక్కడ నీతో కూడా ఒక వింత మార్పు జరుగుతోంది. మొదట నీ స్వరంలో ఎల్లరం మహసూసయ్యేవి, ఇప్పుడు నీ మాటల్లో ఒక వింత విశ్వాసం వచ్చింది. మొదట నీకు అనిపించేది ఎవరు నన్ను ఇలా కోరుకోలేరు. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకుంటున్నావు, ఈ ప్రపంచం బాహ్యంగా చల్లగా ఉన్నా బ్రహ్మాండ నియమాలు వేరు. ఎప్పుడూ ఒక మనిషి ఒక ఆత్మతో కలవాలనుంటే ఎవ్వరూ ఆపలేరు. రాత్రి నువ్వు నీ మంచం మీద పడుకుని అతని కల్పన చేస్తావు. ఒక శాంతమైన గది, మసక రశ్మి, మీ మధ్య లోతైన మౌనం, మరియు ఆ మౌనంలో దగ్గులు ఒకని పేరును పిలుస్తూ. నీకిప్పుడు భయం లేదు, ఇది మొత్తం కళ అని నువ్వు తెలుసు. ఇది కల కాదు, ఇది ఆ సంకేతం. బ్రహ్మాండం కేవలం ఆ ఎంపిక చేసిన వారికి ఇచ్చేది. అక్కడ అతను ప్రతి రాత్రి పడుకునే ముందు ఆ కల్పనను జీవిస్తాడు.
నువ్వు అతని ఆలింగనంలో కలిసిపోయావు. నీ తల అతని ఛాతీ మీద పెట్టుకున్నావు. నువ్వు అతని దగ్గును వింటున్నావు మరియు అతను నీ శ్వాసల ఉష్ణతను మహసూస్ చేస్తున్నాడు. అతను ఆలోచిస్తాడు, ఒకవేళ ఇది కేవలం కల అయితే నేను దీనిలో ఎప్పటికీ కోల్పోవాలని కోరుకుంటున్నాను. మరియు ఒకవేళ రాబోయే నిజమైతే నేను ప్రపంచంలోని అన్ని యుద్ధాలు పోరాడడానికి సిద్ధం. ఇప్పుడు బ్రహ్మాండం కూడా మీ ఇద్దరి వైపు వంగుతోంది. సంకేతాలు ముందు కంటే మరింత స్పష్టంగా అయ్యాయి. అకస్మాత్తుగా వచ్చిన ప్రొద్దుళ్ళు, రేడియోలో వాయించే ఆ పాట, రోడ్డు మీద కనిపించే ఆ నంబర్, రాత్రి 11:11కి మేల్కొనే ఆ ఆందోళన హృదయం, ఇదంతా సంభవం కాదు. ఇది బ్రహ్మాండం భాష. అది పదాల్లో కాకుండా తరంగాల్లో మాట్లాడుతుంది. ఆ తరంగాలు మీ మధ్య ఒక బ్రిడ్జ్ను నిర్మిస్తున్నాయి. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.